హాయ్ ఎవ్రీవన్, సెవెంత్ మంత్లో Growth Scan ఉంటుంది కదా, గ్రోత్ స్కాన్కి వెళ్ళే ముందు షుగర్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. యాక్చువల్గా నేనేమనుకున్నా బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకుంటారనుకున్నా. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చాడు ఆయన. బ్లడ్ శాంపిల్ తీసుకున్నాక షుగర్ది అదే గ్లూకాన్ డి కౌంట్ చేసి ఇచ్చారు, అది వాటర్లో కలుపుకొని తాగాలన్నారు. ఇది తాగిన వన్ అవర్కి మళ్ళీ వచ్చిండు ఆయన. ఇది తాగేటప్పుడు ఒక నరకమనే చెప్పాలి. ఎర్లీ మార్నింగ్ అంత షుగర్ కంటెంట్ అంటే మామూలు విషయం కాదు. నాకు తాగినట్టు చుక్కలు కనిపించాయి. మళ్ళీ వన్ అవర్కి వచ్చాక మళ్ళీ బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వన్ అవర్కి వచ్చి ఇంకొకసారి అన్నమాట, మూడు సార్లు తీసుకున్నారు. సో మొత్తానికైతే నా టెస్ట్ ఇట్లా అయ్యింది. మా అమ్మకు కూడా పనిలో పని షుగర్ టెస్ట్ చేయించాను. కర్మకాలి నేను తాగిన షుగర్ అంతా వామిటింగ్ అయిపోతే మళ్ళీ ఇంకోసారి చేయాల్సి వచ్చేది. బై లక్ ఏంటంటే నాకు ఎలాంటి వామిటింగ్ అవ్వలేదు, కొంచెం అనీజీగా ఉంది. ఇంక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పూరిక స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే పూరిక ఇప్పుడు థర్డ్ క్లాస్కి వెళ్తుంది, దానికి సంబంధించిన యూనిఫామ్ బుక్స్ అవన్నీ తీసుకోవాలి. కిషోర్ యాక్చువల్లీ వచ్చేవాడు, తను కొంచెం అర్జెంట్ పని ఉండే తను రాలేదు. ఇంక నేను అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది. వన్ థర్టీ అట్లా అయిపోతే లంచ్ చేసేసాను. ఇంక ఈవినింగ్ ఏదో ఒకటి తినాలి కదని చెప్పి పల్లీలు ఉడకబెట్టుకొని పల్లీలు అయితే తిన్నా. బేసిక్గా ఏంటంటే నాకు కుక్కర్ విజిల్ పెట్టడం రాదు, ఒక పెద్ద టాస్క్, నాకు భయం ఎక్కడ పేలిపోద్దని చెప్పి. అయితే నేను భయపడింది ఏంటంటే నాకు షుగర్ బార్డర్ లైన్లో ఉంది, బార్డర్ లైన్ క్రాస్ అయితే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటని డాక్టర్ క్లియర్గా చెప్పారు. ఫుల్ వ్లాగ్లో ఉంది చూడండి. కొంతమంది ఏంటంటే షుగర్ వన్స్ వస్తే డెలివరీ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది అన్నారు. దానికోసం నేను చాలా భయపడిపోయాను.